ఇలా అయితే పెరుక్కోవాలి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటాయి. ఇవన్నీ కందికాయలు ఫ్రెండ్స్. ఇవైతే నెక్స్ట్ ఇంకా అగ్గి మంటేసుకొని కాల్చుకుందాం ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. బాగా మంటేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇన్ని కాయలు అయితే కాల్చినటివి. ఇవి తీసుకెళ్ళి తిందాం ఫ్రెండ్స్. ఇంకా చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. నాకైతే చాలా. Hi friends, welcome back to my channel Village Boys 000. నేను మీ హరీష్. ఎట్లున్నా? బాగున్నాను అయితే చాలా చాలా బాగున్నాను. అందరూ చాలా వీడియోల్లో కందికాయలు కాల్చి చేశారు. ఒకసారి మనము చేద్దామని చెప్పి నేనైతే కంది చేనులో అయితే ఉన్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే కందికాయలు అయితే పెరుక్కుంటున్నాను ఫ్రెండ్స్. కొన్ని కాయలు అయితే. ఇలా అయితే పెరుక్కోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే పెరుక్కోవాలి. చాలా చాలా బాగుంటాయి. మన కందికాయలు చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. కాల్చి చేస్తే చాలా చాలా బాగుంటాయి. చూడండి గింజలు అయితే చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. చాలా చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయి గింజలు అయితే. ఇవన్నీ కందికాయలు ఫ్రెండ్స్. ఇవైతే నెక్స్ట్ ఇంకా అగ్గి మంటేసుకొని కాల్చుకుందాం ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇవైతే ఎంత బాగుంటాయంటే చాలా చాలా బాగుంటాయి. మనమైతే చూడండి ఫ్రెండ్స్, ఇలా మంటేసుకోవాలి అగ్గి. ఇలా చాలా బాగా మలగాలి ఫ్రెండ్స్. అప్పుడే మనకు కాయలు అనేటివి చాలా బాగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇలా కట్టెలు మంచి మంచివి అయితే మళ్ళీ బాగా మంటేసుకోవాలి ఫ్రెండ్స్.
చాలా బాగా మంట వేసుకుంటే అంత బాగా వస్తుంది ఫ్రెండ్స్. కాయలు అయితే చాలా బాగుంటాయి. ఇప్పుడైతే మనం కందికాయలు అయితే తీసుకెళ్ళి కాల్చుకుందాం ఫ్రెండ్స్. ఇలా మనం నిప్పుల్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా నిప్పుల్లో వేసుకొని కాల్చుకోవాలి ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ టైం చేయడం ఇలా. ఇలా మనం తిప్పుతూ ఉండాలి ఫ్రెండ్స్, లేకంటే మాడిపోతాయి. ఇప్పుడైతే ఈ కాయలు అయితే ఇట్లా నిప్పులు ఉండేతానే ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా నిప్పుల్లో వేసుకొని ఇలా కలబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అయితే బాగా మంచిగా చూడండి, ఇలా బాగా కలబెట్టుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడు కాయలు బాగా మంచిగా అయితే ఉడుకుతాయి ఫ్రెండ్స్. చాలా చాలా ఇలా కాలిపోయినటువన్నీ దాంట్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అయితే ఏరుకోవాలి ఫ్రెండ్స్ మంచిగా. చాలా చాలా బాగుంటాయి. ఇలా అయితే ఏరుకోవాలి చూడండి, కందికాయలు అయితే ఇలా ఏరుకోవాలి. ఇలా అయితే ఏరుకోవాలి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. ఇంకా మాడిపోతాయేమో అనుకున్నాను ఫ్రెండ్స్, మాడిపోలేదు, చాలా బాగున్నాయి. మనం అలానే వేయకూడదు ఫ్రెండ్స్, అగ్గిలో వేసేస్తే మాడిపోతాయి ఫ్రెండ్స్. నిప్పుల్లో వేస్తే అప్పుడు బాగుంటాయి.
ఇంకా ఎక్కడైనా ఉంటే చూడండి ఫ్రెండ్స్, నాకైతే ఇంత మటుకైతే కనిపిస్తుంది. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇలా అయితే ఏరుతున్నాను చూడండి, చాలా చాలా బాగుంది. ఇప్పుడు మనం కాల్చుకున్న కందికాయలని తిందాం ఫ్రెండ్స్. చూడండి, కాల్చుకున్నాము, చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. స్మెల్ అయితే చాలా చాలా బాగుంది. ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. కాల్చి తింటే ఏదైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చాయి, ఇంకా తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్. మీరు ఇలా కాల్చుకొని తినండి, చాలా చాలా బాగుంటాయి. ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.